దొరుకుతారు.
మాత, ఈరోజు అయ్యప్ప స్వాములందరూ కూడా ఒక విషయం చెప్పాలి స్వామి. ఈ రిధి మాత 6 నెలలు గోరక్ష మహాపాదయాత్ర తన గోజాతిని సంరక్షించుకోవాలని చెప్పి ఈ అమ్మ పాదయాత్రలో భాగస్వాములైంది. ఇది ఈ అమ్మ ఇరుముడి. ప్రపంచంలో మొట్టమొదటిసారి ఆవుకి ఇరుముడి ఉందని చెప్పి అందరూ ఆశ్చర్యపోవచ్చు. కానీ మేము అయ్యప్పలము గత అనేక సంవత్సరాలుగా అయ్యప్ప మాలలు వేసుకొని మండల కాల దీక్ష చేసుకొని మాకున్న బాధలు, మాకున్న కష్టాలు, మాకున్న కోరికలు అన్నీ మా ఆత్మ అనే ఆజ్యంలో ఇరుముడిలో అభిషేకం చేస్తాం స్వచ్ఛమైన దేశీవాలి ఆవు నెయ్యితో. అలాంటి ఆవు నెయ్యితోని ఈ అమ్మ ఆ అయ్యప్ప స్వామి, ఎందుకంటే అయ్యప్ప స్వామి ఏ కోరికలు కోరినా తీరుస్తారు కాబట్టి ఈ అమ్మ తన గోజాతిని రక్షించమని చెప్పి అడుగుతుంది స్వామి. ఈ ఇరుముడి నాకు 3 నెలలు పడుతుంది శబరిమల పోవడానికి. శబరిమల వరకు ఈ అమ్మ ఇరుముడి నా తలపై పెట్టుకొని ఆ స్వామికి ఈ అమ్మని శబరిమలకు తీసుకోవాలని ఒక ఆలోచన. ప్రతి అయ్యప్ప మీ మీ ప్రాంతాల్లో ఈ అమ్మని దర్శనం చేసుకొని ఈ ఇరుముడి ఈరోజు మా నాగేష్ గురుస్వామి ఏ విధంగా ఇరుముడి ఎత్తుకున్నారో మీరు కూడా ఒక పూట ఇరుముడి ఎత్తుకొని ఈ దర్శనం చేసుకొని వెళ్ళాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుతూ భారత్ మాతాకి జై, గో మాతాకి జై,
జై గోమాత.
88 రోజులుగా పాదయాత్ర చేస్తూ 89వ రోజు ఈరోజు హయత్ నగర్ నుంచి నవీన్ గురుస్వామి గారు, వీరు అక్కడి నుంచి అదేవిధంగా మధు గురుస్వామి గారు పెద్దమ్మ నన్ను రిసీవ్ చేసుకుని ఈ అబ్దుల్లాపూర్ రావడం జరిగింది. అబ్దుల్లాపూర్ నుంచి నాకు చాలా అవినాభావ సంబంధం ఉంది. నేను చిన్నప్పటి నుంచి ఇక్కడికి, నేను కాలేజ్ రోజుల్లో మా పెద్దమ్మ ఇక్కడనే కవాడిపల్లిలో ఉంటుంది. నేను ఈ ఊరితో నాకు చాలా మిత్రులు ఇక్కడ శివస్వామి కానీ, మరి ఇక్కడ వచ్చి మన చాలా మంది అయ్యప్పలు నాకు చాలా మిత్రులు ఉన్నారు. అదే ధనంజయ, వీళ్ళందరూ కూడా నేను అనేక సంవత్సరాలుగా ఇక్కడికి వస్తూ ఉంటాను. ఈరోజు మహేందర్ స్వామి, వీళ్ళందరూ కూడా ఒక ధర్మం కోసం ఒక సంకల్పము. మాకు పార్టీలు వేరైనా రాజకీయాలు వేరైనా మా ధర్మాన్ని కాపాడాలని చెప్పి అయ్యప్ప తత్వం ఒకటే చెప్తుంది. అంబేద్కర్ రాసిన రాజ్యాంగం కంటే ముందే సమానత్వం నేర్పింది మన అయ్యప్ప స్వామి. సహపంక్తి భోజనాలు, పెద్ద చిన్న, డబ్బులు ఉన్న వాళ్ళు లేని వాళ్ళనే అంతస్తు లేకుండా, వయస్సుతో కూడా నిమిత్తం లేకుండా ఒకరి పాదాలకు ఒకరు నమస్కారం చేస్తూ ఒకరికొకరు గౌరవించుకుంటూ ప్రతి పూజలో ఒక ఆనందంగా ఒక కుటుంబం బాగా గడుపుతాం. కానీ అదే అయ్యప్ప స్వామి దీక్ష నేర్పించింది స్వామి. అలాంటి దీక్షలో భూతల శయనం, శీతల స్నానం చేసి 41 రోజు కఠిన దీక్షలు చేసి మనం ఈరోజు హైందవ ధర్మానికి ప్రతీకగా మనందరం నిలుస్తున్నాం. సమాజంలో ఒక మంచి పౌరులను తయారు చేస్తుంది అయ్యప్ప తత్వం. అలాంటి అయ్యప్ప మాలధారణ మన గుండెల మీద ఉండడం నిజంగా గొప్ప విషయం.
అయ్యప్ప స్వామిని నమ్ముకుంటే కోరిన వాళ్ళకు కోరినంత, కోరిన వాళ్ళకు కొండంత. కానీ ఈ అయ్యప్ప మాల మనం ఎప్పుడు వేసుకోవాలంటే మనకేం కావాలి? ఈ గోమాత కావాలి. ఈ గోమాత లేకపోతే మనం ఎవ్వరం మాల వేసుకోలేము. తత్వమసి, అది నువ్వే. అందుకే ఆ ఇరుముడు అనేది చాలా ప్రశస్తమైంది మన అయ్యప్ప దీక్షలో. కాబట్టి ఈ ఇరుముడికి ఈ దేశీవాలి ఆవు నెయ్యి మాత్రమే మనం వాడాలి. దేశీవాలి ఆవు అంటే ఇంత మూపురం ఉంటది. ఈరోజు బాధాకరం ఏంటంటే మన ధర్మంలో ఉన్న వారికి, ఎందుకంటే అందరి సంపాదనల మీద పడ్డాం, అందరం రాజకీయం చేస్తున్నాం, మన బతుకు మీద ప్రీతి ఎక్కువైంది అందరికీ. కానీ ఒరిజినాలిటీ మన ఆవులను మనం మర్చిపోతే రాబోయే తరాన్ని మనం బతికించడం కష్టమైపోతుందని చెప్పి మహాయజ్ఞం చేస్తున్నాం. గోవింద్ గురుస్వామితో రిక్వెస్ట్ చేస్తున్నాను, దయచేసి ఈ ఆవు నెయ్యి 30 లీటర్ల ఆవు పాలతో మాత్రం తయారవుతుంది 1 కిలో ఆవు నెయ్యి. మనం కొంటున్న ఆవు నెయ్యి 500, 600 ఆవు నెయ్యి కాదు. దయచేసి అర్థం చేసుకోండి. ఎంతో ఖర్చు పెట్టి పూజలు చేస్తున్నాం, ఎంతో ఖర్చు పెట్టి శబరిమల వరకు వెళ్తున్నాం, కానీ స్వచ్ఛమైన దేశీవాలి ఆవు మనందరం ఆ స్వామికి ఇచ్చేది ఇది ఒకటే. ఆ స్వామి ఏం అడగద్దు నిన్ను, నాకు పూజలు ఏం అడగరు స్వామి. స్వామికి ఇచ్చే ఆజ్యం పవిత్రమైనది ఉండాలి. ఒక 30 లీటర్ల ఆవు పాలంటే 3000 రూపాయల నుంచి 4000 రూపాయలు కిలో నెయ్యి ఉంటుంది. అదే శ్రేష్టమైన నెయ్యి. దయచేసి మీకు ఈ సంవత్సరం మాత్రం ఇరుముడి ఎవ్వరు కట్టుకున్నా కూడా ఈ దేశీ వారి ఆవు నెయ్యితోనే ఇరుముడి కట్టుకోండి స్వామి. చాలా ఆ అయ్యప్ప స్వామి కూడా చాలా ఇష్టం అంట. మనం తెలియకుండా జెర్సీ ఆవు నెయ్యితో మనం అభిషేకం చేస్తున్నాం. అక్కడ విగ్రహానికి కూడా చాలా రకాల మరమ్మతులు చేస్తున్నారు. అక్కడ తెచ్చుకోండి స్వామి. దయచేసి మీ అందరికీ ఈ ఆవును బతికించిన వాళ్ళం అవుతాం. ఆవును బతికించడం కాదు, మనం బతికిన వాళ్ళం అవుతాం. ఈ భూమి పూర్తిగా రసాయనికాలతో నిండిపోయింది. ఈ భూమిని స్ట్రెంథన్ చేయాలంటే ప్రపంచంలో ఒకటే ఒక వస్తువు ఆవు మూత్రం, ఆవు పేడ. ఇంత మంచి కార్యక్రమం చేసి ఈరోజు నాకు వెన్నుదన్నుగా ఉన్న మీ అందరూ కూడా పేరు పేరున హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ రోజు ఈ ప్రాంతం నుంచి Bala Krishna Guruswamy వచ్చారా పోయారా గా స్వామి, మీరు మీ ధర్మం కోసం దయచేసి టైం ఇవ్వండి స్వామి. మనలో ఐకమత్యం లేనందువల్లనే బ్రిటిష్ వాడు 10,000 మందితో వచ్చి అన్ని సంవత్సరాలు పాలించారు స్వామి. అప్పగించండి. మీ కులము నా కులము, నీ పార్టీ నా పార్టీ, నీ వర్గము నా వర్గం అని మనం చీలిన రోజులు రాబోయే మన భవిష్యత్ తరాలకు చాలా కష్టమవుతుంది. గో మాతాకి జై.
మన మహేందర్ స్వామి గారు ఎత్తుకున్న, మహేందర్ గురుస్వామి ఎత్తుకున్న ఇరుముడి ఈ ఆ గోమాత కట్టిన ఇరుముడి. నిన్నంతా ఈ గోమాత ఇదే ఇరుముడి మోసింది స్వామి. గోమాతకి ఇరుముడి కట్టడంలో అంతర్యం ఏంటంటే, మనమందరూ మన కోరికలను తీసుకోవడానికి శబరిమలకు ఒక్కొక్కసారి ఎత్తుకున్నట్టయితే ఆ స్వామికి ఇంతమంది, ఇన్ని లక్షల మంది అయ్యప్పలు ఈ ఇరుముని ఎత్తుకొని నాకు సమర్పిస్తున్నారు, ఈ ఆవును కాపాడాలని చెప్పి ఆ స్వామి మనందరూ కూడా దశ దిశానిర్దేశం చేస్తారని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ స్వామి శరణం స్వామి.
స్వామి ఓం శ్రీ స్వామి. ఈరోజు అబ్దుల్లాపూర్ గ్రామానికి మన గో రక్షణ పాదయాత్ర మన Bala Krishna Guruswamy ఇక్కడ అబ్దుల్లాపూర్ చేరుకోవడం చాలా సంతోషకరంగా ఉంది. ఎందుకంటే 89 రోజులు నుండి ప్రతి దినం అందరు ప్రతి ఒక్కరూ చూస్తూ ఉన్నాం. ఎక్కడ కాశ్మీర్ నుండి పాదయాత్ర స్టార్ట్ అయిందో 89 రోజులు అబ్దుల్లాపూర్ మెట్టు చేరుకోవడం జరిగింది. పగలని, అడవని, నదులని ఏది అడ్డు లేకుండా పాదయాత్ర కొనసాగడం చాలా సంతోషకరంగా ఉంది స్వామి. మీ ఆరోగ్యం కానీ, ఏది కానీ, కుటుంబం కానీ ప్రతి ఒక్కటి వదిలి గోరక్షణ గురించి మీరు మిమ్మల్ని చూస్తుంటుంటే ఒక ఫ్రెండ్ లాగా బాధాకరంగా కూడా ఉంది స్వామి. ఎందుకంటే ఎన్నో వేల కిలోమీటర్ల దూరం ఈరోజు సమాజంలో ఒక వ్యక్తి తన కుటుంబం గురించి కానీ, తన బంధువుల గురించి కానీ, తన పిల్లల గురించి కానీ, తన ఊరు గురించి కానీ ఆలోచన చేస్తున్నారు. కానీ సొంత ప్రయోజనాలు వదిలిపెట్టేసేసి ఒక అతి చిన్న వయస్సులో మన హిందూ ధర్మం కాపాడాలి, మన గోమాతను రక్షించాలి, మనలో అంత ఐక్యత రావాలన్న ఉద్దేశంతో ఈ రోజు నువ్వు ప్రతి విషయంలో నీ పాదయాత్రల ద్వారా చూపిస్తున్నందుకు చాలా సంతోషకరంగా ఉంది స్వామి. మన అయ్యప్ప భక్తులు భక్తి ద్వారా ఎన్నో సార్లు 20-30 సార్లు నువ్వు పాదయాత్ర చేయడం హైదరాబాద్ నుండి మేము చాలా రోజుల సంది చూస్తున్నాం స్వామి. అది ఎవ్వరు చేయలేని పాదయాత్రలు. ఇప్పటి వరకు తెలంగాణలో కూడా ఎవరితో సాధ్యమైందని నేను అనుకోవడం లేదు స్వామి. తిరుపతి, శ్రీశైలం, యాదగిరిగుట్ట మరియు అయ్యప్ప, ఎక్కడ శబరిమలే, మళ్ళీ ఈ రోజు కాశ్మీర్ నుండి కన్యాకుమారి అంటే చాలా అసలు మీ పాదాలకు వందనం చేస్తున్నాను స్వామి. మీకు నేను ఒక మిత్రుడిలాగా, ఒక ఫ్రెండ్ లాగా ఉన్నందుకు నేను కూడా చాలా మందికి చెప్పుకొని చాలా గొప్పగా ఫీల్ అవుతున్నాను స్వామి. ఎందుకంటే ఈరోజు గోవు గురించి మన పిల్లలకు కానీ ఏమి తెలియదు. ఎలా గోవును రక్షించాలి, గోవు వల్ల ఏంటి లాభము, ఏది లెక్క చేయకుండా ఈ రోజు పాదయాత్ర చేస్తున్నారు స్వామి. ఈ పాదయాత్ర ఇదే విధంగా మన కన్యాకుమారి వరకు జరగాలని ఆ అయ్యప్ప స్వామిని నేను కోరుకుంటున్నాను స్వామి. ఈ బృందం అంతా ఒక్కనిగా మిగిలిపోయి ఒకరిద్దరు మిగిలిపోవడం మాకు ఆ రోజు చాలా బాధ అనిపించింది స్వామి. ఆ అడవులు, ఆ కొండలు, ఎక్కడెక్కడ ఆదిలాబాదు గుట్టలు, ఈ రోజు కారులో గాని ప్రయాణం చేస్తుంటేనే ఆరోగ్యం సహకరించడం లేదు చాలా మందికి. ధర్మం గురించి, న్యాయం గురించి, గోమాత గురించి నువ్వు ఇంతగా చేస్తున్నందుకు నీ కుటుంబం వందల సంవత్సరాలు నీ వంశం ఎప్పటికీ చల్లగా ఉండాలని ఆ భగవంతుని మా అయ్యప్ప ద్వారా కోరుకుంటున్నాము స్వామి. ఇదే మీరు ఇంకా ముందు ముందు మన సెలవు తీసుకుంటున్నాను స్వామి.
స్వామి.
అరటిపండు పెడితే బయటికి రాదు.
అచ్చా.
స్వాములకి ప్రసాదం అయితే.
అక్కడ అమ్మస్వామి.
ఇంకా ఉన్నారా?
అక్కడ అమ్మస్వామి.
అదే మన వీటి వసంత వాళ్ళ ఇంటి ముందు ఉండేది.
అక్కడ పైన
పద్మారెడ్డి ఆమె లేట్ అవుతుందని చెప్పి పాదయాత్ర చేస్తాను పద్మక్క. నేను నాకు ఎందుకు లేట్ అయిందంటే మన ఎమ్మెల్యే గారిని కలిసి వచ్చిన నల్గొండ ఎమ్మెల్యే.
గోమాత బండి ఉంది కదా, అది ఛార్జింగ్ పెడతారు.
జర ఈ కారు పడితే జర పక్క తీయండి.
ఆయన తిందామన్నాడు, ఈ సౌతులు వచ్చింది కదా, ఆయన తిందామన్నాడు ఆయనకి.